నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. ప్రాణాలను రక్షించే వైద్యులను రక్షించుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉందని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ సివి మదన్ కుమార్ విజ్ఞప్తి చేశారు. ఈ ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న వైద్యులకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉందని ప్రైవేటు వైద్యులు రాష్ట్ర ప్రభుత్వాలకు, కేంద్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేశారు. ఈ నేపథ్యంలోనే జాతీయ రహదారిపై నిరసన ర్యాలీ నిర్వహిస్తూ వారి డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని డిటి సునీతమ్మకు వినతి పత్రాన్ని అందించారు.
కదిరి ఐఎంఏ ఆధ్వర్యంలో ఇంకా డిమాండ్ ఏంటంటే, చాలా ఘోరమైన అబ్బాయి, ఎక్కడ అబ్బాయి కనిపించాడా లేదా అక్కడ వెళ్ళి పట్టుకుంటే అక్కడ జరిగింది చూసారా? మినిమం కావాలి, మా చట్టాలు మాకు కల్పించాలి, మా భద్రత మాకు కల్పించాలి. దానికోసం ఈరోజు ర్యాలీ ర్యాలీని ప్రారంభిస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా యొక్క జూనియర్ డాక్టర్లు, అలాగే పారామెడికల్ స్టాఫ్, ఖచ్చితంగా మీరందరూ వచ్చి మా ధర్నాకు పూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ర్యాలీ మొదటగా మొదటగా ర్యాలీ టౌన్ క్లాక్ నుండి కోర్ట్ రోడ్డు, తర్వాత అంబేద్కర్ సర్కిల్, తర్వాత వేమరెడ్డి సర్కిల్, తర్వాత.
ట్రైనీ డాక్టర్ అత్యాచారం చేసి చేసిన నిందితులను శిక్షించాలి. ట్రైనీ డాక్టర్ అత్యాచారం చేసిన నిందితులను శిక్షించాలి. ట్రైనీ డాక్టర్ అత్యాచారం చేసిన నిందితులను శిక్షించాలి.
రాత్రి మీతో మాట్లాడమని ఎమ్మెల్యే ఫోన్ చేశా.
ఆయన ప్రభాకర్ డీల్ చేస్తాడు అంతా. అదేలే, చెప్పండి.
గవర్నమెంట్ ఈ సందేశాన్ని పంపించాలి.
సార్ కిందికి రండి సార్, మీరు వాయిస్.
ఇటు దానికి సంబంధం సార్.
కలకత్తా నగరంలో కలకత్తాలోని మెడికల్ కాలేజ్లో ఒక పీజీ విద్యార్థిని, ఆమె ముప్పై ఆరు గంటలు డ్యూటీ చేసి అలసిపోయి నిద్రపోదామని చెప్పి ప్లేస్ లేక ఒక రూమ్లో వెళ్ళి పండుకుంటే సెమినార్ రూమ్లో అగంతకులు వచ్చి ఆమెను అత్యాచారం చేయడం నిజంగా చాలా చాలా బాధాకరమైన విషయము.
నువ్వు నేను పెడతా.
అసలు డ్యూటీ చేసే అలసిపోయిన ఆమె మీద చేయడము, అలాగే నిందితులను ఇంతవరకు ఎవరు చేశారనేది కూడా ఇంతవరకు తెలియకపోవడం నిజంగా చాలా బాధాకరమైన విషయము. అలాగే ఇదేదో ఈరోజు కొత్త కాదండి, రెండు వేల పన్నెండులో మనం దిశ స్టార్ట్ అయినప్పటి నుండి, నిర్భయ నుండి ఎన్ని జరుగుతూనే ఉంటాయి. కానీ దీనికి ప్రాపర్ మా మేము ఎందుకు చేస్తున్నామంటే ఈరోజు ఏదో ఈ రోజుతో అయిపోతే మళ్ళీ మళ్ళీ ఇంటికి పోయి గమ్మలు కూర్చుందామని కాదు. దీని గురించి ఒక చట్టం రావాలి. మహిళలు ఉన్నారు ఇక్కడ, మా వైద్య సిబ్బంది ఉన్నారు, వాళ్ళు నైట్ డ్యూటీలు చేస్తూ అంటారు, ఎక్కడ పండుకుంటారో తెలియదు. మాకేం మేము జెడ్ ప్లస్ కేటగిరీ అడగట్లేదండి, మాకు పడుకునే దానికి ఒక రూమ్ ఇవ్వండి, అలసిపోయి వస్తాము, మీకు సర్వీస్ ఇస్తాం మేము, మాకు ఒక ప్రొటెక్షను, ఒక చిన్న రూమ్ పండుకునే దానికి ఇవ్వండి.
రక్షణ.
ఆ అమ్మాయి అక్కడ వెళ్ళడం వల్లే కదా నిందితులు ఇంతవరకు ఎవరో తెలియదంటే మనం ఎటువంటి సిస్టంలో ఉన్నాము? అలాగే ఎలాంటి శిక్షణ ఇవ్వాలంటే ఏదో ఉరి తీస్తే సరిపోదండి, నెక్స్ట్ ఆ ఆలోచన వస్తే కూడా వాడు భయపడాలి, అలాంటి శిక్షణ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. అలాగే కట్టుదిట్టమైన మన చట్టాలను రూపొందించాలి. ఆల్రెడీ ఇంతవరకు అసెంబ్లీ వరకు వెళ్ళి ఆగిపోయిన చట్టం ఇప్పుడు ఇప్పుడు దాన్ని మళ్ళీ పైకి తీసుకురావాలి, ఆ చట్టాన్ని అమలు చేయాలి. ఎవరైనా ఆలోచన కూడా రాకూడదు. వాళ్ళకి ఇచ్చే శిక్ష ఎలా ఉండాలంటే ఎవడైనా మదిలో అలా చేయాలని వస్తే మైండ్లో ఆలోచన అక్కడే వాడు ఆగిపోవాలి, భయపడాలి. అలాంటి శిక్షని అలాంటి శిక్షలు అమలు చేయాలని కోరుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రజా సంఘాలు మరియు వైద్య సిబ్బంది మరియు ప్రజలు, అలాగే మీడియా మిత్రులకి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేస్తున్నాము. అలాగే పోలీసు వ్యవస్థ సహకరించేందుకు మాకందరికీ వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నాము. అలాగే ఈ రోజుతో ఇది ఆగదండి, ఇది జస్ట్ స్టార్ట్ చేస్తున్నాం అంతే. ఇన్ని రోజులు చూసాం ప్రభుత్వం ఏ విధంగా రెస్పాండ్ అవుతుందని. ఖచ్చితంగా రెస్పాన్స్ సరిగ్గా లేదనుకోండి, ఖచ్చితంగా మేము ఇండెఫినెట్ స్ట్రైక్లోకి వెళ్తాము. అందరికీ న్యాయం జరిగే వరకు. నెక్స్ట్ ఎలాగంటే ఇదేదో ఆ అమ్మాయితోనే కాదండి, నెక్స్ట్ ప్రతి ఒక్క మహిళా వైద్యులు వైద్య విధానంలో మార్పులు రావాలని మేము చేస్తున్నది ఇది. ఇండెఫినెట్ స్ట్రైక్ కూడా మేము వెళ్ళేదానికి ఎటువంటి వెనకాడమండి. ఈ తక్షణమే ప్రభుత్వం స్పందించి తగు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
మీద జరిగిన అత్యాచార ఘటన ఏదైతే ఉందో అది చాలా బాధాకరమైన విషయము. దీనికి సంబంధించి ఈరోజు ఐఎంఏ ఆధ్వర్యంలో మనకిచ్చిన మెమోరాండంకి మెమోరాండంకి మరియు వాళ్ళు ఏదైతే డిమాండ్ చేస్తున్నారో నిందితులకు శిక్ష పడాలి, మరియు పని ప్రదేశాల్లో మహిళలకి ప్రొటెక్షన్ ప్రొటెక్షన్ ఇవ్వాలి. అంటే సేఫ్ వర్కింగ్ ఎన్విరాన్మెంట్ అనేది అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళకి అవసరము, ముఖ్యంగా వైద్యులు, ఎందుకంటే వాళ్ళు మనల్ని కాపాడే వాళ్ళు, వాళ్ళకే రక్షణ లేకపోవడం అనేది శోచనీయము. సో ప్రభుత్వానికి ఖచ్చితంగా ఈ మెమోరాండంలోని విషయాలు, వీళ్ళ డిమాండ్స్ని ఖచ్చితంగా చేరవేసేలాగా ప్రయత్నిస్తాం.
కదిరిపట్నంలో ఐఎంఏ కదిరి బ్రాంచ్ వాళ్ళ పిలుపు మేరకు అన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా ఈరోజు ఓపీ సేవలను బంద్ చేసి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర నుంచి ర్యాలీగా బయలుదేరి ఎంఆర్ఓ గారికి ఈరోజు మెమరాండం ఇవ్వడం జరిగింది. కలకత్తాలో జరిగిన అత్యాచారానికి నిరసనగా, అది మహిళ మీద కావచ్చండి, లేదంటే ఇలాంటి దాడులు వైద్య సిబ్బంది పైన నిరంతరం కొనసాగుతూనే ఉన్నాయి. సరైన చట్టాలు లేకపోవడం వల్ల ఈరోజు చట్టంలో ఉన్న లొసుగుల్ని తప్పి వాడుకొని బెయిల్ మీద వెంటనే బయటికి రావడం జరుగుతుంది చాలామంది. ఇదే కదిరి గవర్నమెంట్ హాస్పిటల్లో గతంలో డీసీహెచ్ఎస్ గారిని కొట్టడం జరిగింది. కానీ ఇంతవరకు నిందితులు ఎటువంటి శిక్ష పడలేదు. ఎవరిని ఏం చేసినా ఏమి కాదనే భావన ఒకటి ఉండిపోయింది జనాల్లో. మేము మీకు సర్వీస్ ఇస్తున్నాం, మీరు ఎటువంటి బాధలు వచ్చినా మేము ఆ బాధను పోగొడుతున్నాం. ఈరోజు ఏమవుతుందంటే మీ నుంచి మేము భయపడి దాక్కోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. మమ్మల్ని మేము కాపాడాల్సిన పరిస్థితి దాపురించింది. ఈరోజు మిమ్మల్ని కాపాడాల్సింది పోయి మమ్మల్ని కాపాడాల్సిన పరిస్థితిని ప్రజలు కల్పిస్తున్నారు. ఇలాగూ చేసుకుంటూ పోతే ఫ్యూచర్లో ఎవరైనా వైద్య వృత్తిని ఎంచుకోరు. ఒక్కరోజు వైద్యం మొత్తాన్ని ఆపేస్తే పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించుకోండి ఒకసారి. కరోనా పరిస్థితుల్లో మా ప్రాణాలను మొత్తం అడ్డుపెట్టి మిమ్మల్ని కాపాడితే మీరు మాకు ఇచ్చే బహుమతి ఇది. మా ఆడబిడ్డల్ని మమ్మల్ని కొట్టి మానభంగాలు చేసి స్వేచ్ఛగా బయట తిరుగుతున్నారు.
క్రూరుల మృగాలు.
ఇది ఖచ్చితంగా అందరూ ఒక్క డాక్టర్లే కాదండి, మన ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరు దీన్ని ఖండించాల్సిన విషయం. దీనికి ప్రభుత్వం కఠినమైన చట్టాలు తీసుకొచ్చి పనిచేసే చోట వైద్యులకు కానివ్వండి, వైద్య సిబ్బందికి కానివ్వండి, ఎవరికైనా సరే హాని జరిగితే కఠినంగా శిక్షలు పడతాయని చెప్పి ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగితేనే ఇవన్నీ ఆగుతాయి.
ఇదేదో ఒకరోజు చేసి వదిలేస్తున్నాం అనుకోవద్దండి. ఈరోజు కేవలం ప్రైవేట్ హాస్పిటల్స్ ఓపీ సేవలు మాత్రం బహిష్కరించాము, ఎమర్జెన్సీ చూస్తున్నాము.
ఆ ఎమర్జెన్సీ కూడా ఎమర్జెన్సీ
ఇలాగే జరిగితే అత్యవసర సేవల్ని కూడా బహిష్కరించడానికి ఎటువంటి వెనకాడకుండా ఈ రకంగా హెచ్చరిస్తున్నాను అందరికీ నేను.
వెనకాడు.
అత్యవసరమైన సేవలు ఈరోజు జరుగుతున్నాయి. ఇది ఇది ఎటువంటి రెస్పాన్స్ రాకపోతే గవర్నమెంట్ దగ్గర నుంచి అత్యవసర సేవల్ని కూడా బహిష్కరిస్తాము. అంతవరకు తీసుకురాకుండా ప్రభుత్వం దీని మీద సత్వరంగా సిబిఐ ఎంక్వైరీ వెంటనే వేసి నిందితుల్ని పట్టుకుని కఠినంగా శిక్షించాలని ప్రభుత్వాన్ని వినయంగా కోరుకుంటున్నాను.